హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ప్రజెంట్ అయితే నేను kakinada నుంచి ఉప్పాడ వెళ్ళే రూట్లో అయితే ఉన్నాను. ఉప్పెన మూవీ షూటింగ్ జరిగింది కదా బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ దగ్గరకు అయితే వెళ్తున్నాను. ఇదే అనమాట మీరు చూస్తుంది ఉప్పెన మూవీ బ్రిడ్జ్ అనమాట. ఇక్కడే అనమాట షూటింగ్ జరిగింది. ఇది kakinada నుంచి ఒక 10 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఆల్రెడీ ఈ బ్రిడ్జి కింద షూటింగ్ అయితే జరుగుతుంది, షార్ట్ ఫిల్మ్ అనుకుంటా. లొకేషన్ మాత్రం బాగానే ఉంది. kakinada నుంచి ఉప్పాడ వెళ్ళే రూట్లోనే మనకు ఒక బీచ్ అయితే కనిపిస్తుంది. ఆ బీచ్ దగ్గర నుంచి ఇక్కడికైతే ఒక 5-6 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇదే లొకేషన్లో కదా హీరో హీరోయిన్ని బైక్ మీద తీసుకెళ్తాడు. అంటే ఈ లొకేషన్ అయితే చాలా చాలా సార్లు అది కనిపిస్తుంది సినిమాలో అయితే. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.